దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ సొసైటీలో మనం బ్రతుకుచున్నప్పుడు చాలా జ్ఞానంగాను మంచి బుద్ధి కలిగిన వారిమై నడుచుకోవాలి. మంచి వివేకం కలిగి మనం ఉండాలి. మనము చూయించే బుద్ధిని బట్టే మనము ప్రతిఫలం పొందుకుంటాం. చెడు బుద్ధి మనకుందనుకో చెడ్డ ప్రతిఫలం పొందుకుంటాం. మంచి బుద్ధి మనకుంటే మంచి ప్రతిఫలం మనం పొందుకుంటాం. మనము ఒక్కొక్కసారి కొన్ని సందర్భాలలో కొన్ని అననుకూల పరిస్థితులు ఏర్పడినప్పుడు, కష్ట సమయంలో, దుఃఖ సమయంలో, వేదనలో ఉన్నప్పుడు, అపాయంలో ఉన్నప్పుడు మంచి బుద్ధిని మనము కనపరిచి, మెలకువను మనము కనపరిచి ఆ దానిని ఎదుర్కొనటం వలన మంచి ఫలితం పొందుకుంటాము, ఆశీర్వదించబడతాము. ఆ కార్యము నుంచి మనము, ఆ అపాయం నుంచి మనము తప్పించబడతామండి. అయితే ఈ పరిశుద్ధ లేఖనాల్లో కూడా ఒక స్త్రీ అపాయ సమయంలో మంచి బుద్ధి చూపించడం వలన ఆమె ఆశీర్వచనం పొందుకున్నట్లు మనం చూస్తాం. చూద్దాము లేఖన భాగము మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయము 33వ వచనం చివరి లైన్ మనం చూస్తే, నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. నీవు చూపినటువంటి బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక అని దావీదు భక్తుడు ఒక స్త్రీని దీవిస్తున్నాడండి. తన భర్త అయినటువంటి నాబాలు మోటువాడు, మూర్ఖుడు, వివేక జ్ఞానం లేనటువంటి వివేక శూన్యుడు, దావీదును తిరస్కరించి తన జనులను అవమానపరిచి పంపించినప్పుడు రౌద్రుడై దావీదు కత్తులు ధరించుకొని సైన్యము తీసుకొని ఆ నాబాలుని తన ఇంటి వారందరినీ హతం చేయాలన్నట్టు కోపంతో వస్తున్నాడని నాబాలు భార్య అయిన అబీగయీలుకు తెలిసిందండి. వెంటనే ఆ స్త్రీ తన పనివారికి చెప్పి ఆహార ధాన్యాలను సిద్ధపరిచి ఆమె కూడా ప్రయాణంతో ఒక గాడిదకు గంత కట్టించుకొని వెళ్ళి ఆ కోపముతో వస్తున్నటువంటి దావీదు మహారాజును ఎదుర్కొని పాదాల మీద పడి, ఈ తప్పు నాదనిగా ఎంచి మమ్మల్ని మన్నించండి, క్షమించండి, ఆ నాబాలుకి ఏం తెలియదు, మోటువాడు, మూర్ఖుడు, నీవైతే యెహోవా యుద్ధాలు జరిగించేటటువంటి వాడివి, దేవుని అభిషేకం పొందుకున్న వాడివి, మా కుటుంబాన్ని నాశనం చేయొద్దయ్యా, మా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు చంపొద్దు, దయతో క్షమించండి, మీకేం కావాలో చెప్పండి, నేను ఏర్పాటు చేస్తానని దావీదు పాదాల చెంతపడి వేడుకుంది. మంచి బుద్ధిని కనపరిచిందండి. ఆ సందర్భంలో దావీదు అంటున్నాడు ఏమని, నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మనము కూడా సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, పరిస్థితులను బట్టి మెలకువ కలిగి మంచి బుద్ధి కలిగి మనం వ్యవహరించినప్పుడు ఆశీర్వాదం పొందుకుంటాం. అంత మాత్రమే కాదు, జరగవలసినటువంటి కీడును నష్టమును కూడా మనం తప్పించగలం. జరగబోటటువంటి ఉపద్రవమును, ప్రమాదమును మనం ముందుగానే గ్రహించి మంచి బుద్ధి కనపరిచి దానికి రెమెడీ మనం చూపించినట్లయితే అనేకుల యొక్క ఆశీర్వాదం మనం పొందుకుంటాం. అంత మాత్రమే కాదు, పరమందున్న దేవుడు ఆ ఆశీర్వాదం ఆమేనని ముద్ర వేసి మన దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మంచి బుద్ధిని మనము కనపరచుదాం. మంచి బుద్ధి కలిగి మనం నడుచుకొని దేవుని యొక్క మెండైన దీవెనలు పొందుకొని ఆశీర్వదించబడి లోకంలో ముందుకు సాగిపోదాం. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.